హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎక్కడికక్కోయ్ పచ్చని చెట్ల మధ్య పరుగులు పెడుతున్నారు అనుకుంటున్నారా? నేను మా వారి మీద అలిగానండి. అయితే అలిగి అమ్మగారింటికి వెళ్తున్నాను అనుకుంటున్నారేమో. అలిగి అమ్మగారింటికో అమ్మమ్మ గారింటికో వెళ్ళే రోజులు పోయాయండి. మనం అలిగితే భర్తలే బ్రతిమాలో బామాలో బుజ్జగించాల్సిందే. నా మాటలు విని అమ్మో ఆడవాళ్ళు ఎంత కంత్రిగాళ్ళు అయిపోయారు అనుకుంటున్నారేమో. అసలు నేను ఎందుకు అలిగాను అనేది కారణం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా పిల్లలిద్దరూ కొట్టుకుంటుంటే ఇద్దరిని చెరొక దెబ్బ వేశానండి. ఇక అంతే, మా ఇంట్లో పెద్ద కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. పిల్లల్ని అస్సలు కొట్టకపోతే వాళ్ళకు మంచేదో చెడేదో ఎలా తెలుస్తుంది అనేది నా వాదన. అసలు ఒక దెబ్బ కూడా వేయకుండానే పిల్లల్ని పెంచాలి అనేది మా వారి వాదన. మా ఇద్దరిలో ఎవరిది కరెక్టు ఎవరిది రాంగు అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటానండి. మా వారు పిల్లల్ని కొట్టొద్దు అని వాళ్ళకి సపోర్ట్ చేసేసరికి ఇంకేముంది, మేము ముగ్గురం ఒకటి, నువ్వు మీ అమ్మగారింటికి పో అంటూ మా చిన్నోడు పాట మొదలుపెట్టాడు. నేను అలిగి అలకపాని పెక్కానండి. ఎందుకంటే మొగుడు కొట్టినందుకు కాదు కానీ తోటి కోడలు తొంగు చూసినందుకు ఏడ్చిందంట వెనకడికి ఎవరో నాకులాంటి ఒక ఆవిడ. ఆ సామెత గుర్తొచ్చింది నాకు. నేను అలకపాని పెక్కి అరవై నిమిషాలు గడవకముందే మా వారు ఇదిగో పువ్వు నువ్వే నా లవ్వు అంటూ సంధి రాయబారం మొదలుపెట్టారు. అయితే పువ్వులకి లవ్వులకి లొంగే రకం కాదని అర్థమయ్యి శారీ ప్రపోజల్తో వచ్చారండి. ఈ పండక్కి నేనే సెలెక్ట్ చేసి ఒక మంచి చీర కొంటాను అని బ్రతిమిలాడేసరికి కాదనలేకపోయానండి. ఎంతైనా ఆడవాళ్ళం చాలా జాలి కలిగిన వాళ్ళం కదా, అందుకే వెంటనే ఒప్పేసుకున్నాను. మా వారు అన్నట్లుగానే అన్నమాట ప్రకారం షాపింగ్కి తీసుకువచ్చారండి. చూడండి పట్టు చీరలు అసలు ఎంత బాగున్నాయో. ఏ కలర్కి ఆ కలర్ మంచి కాంబినేషన్తో వెరైటీ లుక్స్తో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇన్ని చీరలు చూస్తున్నారు కానీ ఏ చీర తీసుకుంటావని నన్ను అడగట్లేదండి. ఎందుకంటే నన్ను అడిగితే నేను అన్నీ తీసుకుంటానంటానని ఆయనకు తెలుసు. అందుకే అన్ని చీరలు చూసి ఆయనలే ఫైనల్ చేయాలనేది ఆయన డిసిషన్. అందుకే నేను చూస్తూ ఊరుకుంటున్నాను కానీ సెలక్షన్ మాత్రం ఆయనకే వదిలేశాను. నా కళ్ళు చూసారా, ఆటోమేటిక్గా మన ఇండియన్ బ్రాండ్ అయిన నైటీస్ మీదకి వెళ్ళిపోయాయి. పట్టు చీరలున్నా ఫ్యాన్సీ చీరలున్నా ఎన్ని కలర్స్ ఉన్నా కానీ ఆటోమేటిక్గా లేడీస్ చేయి కానీ కళ్ళు కానీ వెళ్ళిపోయేది నైటీల మీదకే కదండి.
చూడండి ఎన్ని నైటీలు తిరిగేశానో నేను ఇక్కడ. మా వారేమో నీకు ఇదేం పిచ్చి, షాప్కి వచ్చింది ఎందుకు అంటున్నారు. ఇక ఫైనల్లీ ఈ చీర దగ్గర మా వారు స్టక్ అయిపోయారండి. తళతళా మెరుస్తున్న అద్దాలను చూసి ఇక ఆగలేక ఈ శారీ ఒకసారి ఓపెన్ చేయమన్నారు. అప్పటి వరకు మౌనంగా ఉన్న నేను అద్దాల చీరను చూడగానే ఒక్కసారిగా ఆకర్షితురాలనయ్యానండి. తళుకు బెళుకులీనుతున్న ఈ అద్దాల చీర ఎంతగానో నచ్చింది ఫ్రెండ్స్ మాకు. మరి మీకెలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేము ఇది చూసిన తర్వాత వేరే ఏ చీరలు చూడదలుచుకోలేదండి. ఎందుకంటే ఇది మాకు అంత బాగా నచ్చింది. ఈ శారీనే ప్యాక్ చేయమన్నాము. శారీ కాకుండా దీనికి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. హెవీ మిర్రర్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా చూడగానే నచ్చేలాగా ఉంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్లు కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కానీ మా వారికి ఎందుకనో ఈ కలరే నచ్చింది. చూసారా, blue is my favourite colour. ఎక్కడికి వెళ్ళినా ఈ బ్లూ కలర్ మాత్రం నన్ను వదిలిపెట్టదండి. ఆటోమేటిక్గా అది నా చేతికి రావాల్సిందే. ఫైనల్లీ నేను మెచ్చిన చీర నా చేతిలోకి వచ్చేసింది ఫ్రెండ్స్. మరి ఈ శారీ బ్లౌజ్ కుట్టి ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అని ఇప్పటి నుంచే ప్లాన్లు వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను టైలర్ని, నాకు వేరే వాళ్ళు ఎవరూ కుట్టవలసిన అవసరం లేదు. కానీ ఈ బ్లౌజు కుట్టేటప్పుడు నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాపిందనే చెప్పాలి. ఎందుకంటే అన్నీ మిర్రర్స్ ఉండటంతో కుట్టే ప్రతి దగ్గర సూదికి అడ్డం వస్తూ అవి చాలా జాగ్రత్తగా నిదానంగా కుట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఎంత జాగ్రత్తగా కుట్టినా కానీ రెండు మూడు సూదులు విరిగిపోయాయండి. ఆ తర్వాతే బ్లౌజ్ కంప్లీట్ అయింది. చూసారా వీడియోలో? ఇక ఫైనల్లీ మా వారు మెచ్చిన శారీ, నాకు నచ్చిన శారీ నేను బ్లౌజ్ కుట్టుకొని కట్టుకున్నానండి. మరి ఈ చీర నాకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అద్దాలు మాత్రం తళతళామని మెరిసిపోతున్నాయండి. అద్దాల చీరలో అందమైన నేను, ఎలా ఉంది నా క్యాప్షన్? అలాగే నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో అద్దాల శారీస్ ఎవరైనా కొనుక్కొని ఉంటే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలండి. ఉంటాను మరి. నేను మీ మహా Mahathomuchatlu channel. Thank you.